హాయ్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చండి. ఈరోజు సరికి మనం క్రోసూరు గేదెల సంతకు రావడం జరిగింది. ఈరోజు సరికి మంచి హెవీ సైజ్ గేదెలు రావడం జరిగిందండి. చూసుకోవచ్చు, ఈ గేదె చాలా హెవీ సైజు, వైట్ కలర్లో ఉంది, తెల్ల గేదె. చూసుకోవచ్చండి క్వాలిటీ. ఒకసారి తిరిగి మీకు అన్ని గేదెలను ఒకసారి చూపిస్తానండి. గేదెలు అన్నింటిలో ఒకసారి చూడండి. ఒకవేళ మీ గేదెలు ఏమన్నా మిస్ అయినా, కనపడకుండా పోయినా, ఒకవేళ వీటిల్లో ఉంటే తెలిసిద్దండి. ఒకసారి గేదెలన్నీ చూపిస్తా, తర్వాత వాటి రేట్లు వాటి వివరాలు అనేది కనుక్కొని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంత వివరాలు చూసుకున్నట్లయితే ఇది క్రోసూరులో జరిగిద్దండి. మీ అందరికీ తెలుసండి, చాలామందికి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. క్రోసూరు వచ్చేసరికి సత్తెనపల్లి బస్ స్టాండ్లో క్రోసూరు బస్సు ఉండిద్దండి. సత్తెనపల్లి నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉండిద్ది. మన పిడుగురాళ్ళ నుంచి అయితేనేమో 40 ఉండిద్దండి. ఇక గుంటూరు, నరసరావుపేట అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి అర్థమైపోయిద్ది రూటు, చూసుకోగలరు. ఇక క్వాలిటీలు ప్రతి గేదె చాలా బాగున్నాయి. ఇప్పుడు టైం మధ్యాహ్నం 12 అవుతుందండి. ఆ షెడ్డు బయట గేదెలన్నీ అయిపోయినాయి, అసలు ఒక్కటి కూడా లేవు ఈరోజు అయితే. చూసుకోవచ్చు. మనం ఈరోజు గురజాల సంతను కూడా కవర్ చేయడం జరిగింది. గురజాల సంత కవర్ చేసి ఇటు వచ్చేసరికి ఈ టైం అయిందండి. అయినా ఏం కాదండి, ఇంకా ఒక 100 గేదెలు దాకా ఉన్నాయి లోపల. వీటిల్లో ఒక మంచి గేదెలు వాటి రేట్లు తెలుసుకొని మీకు చెప్పడం జరుగుతుంది, చూసుకోగలరా. ఓయ్ చూసుకోవచ్చండి, హెవీ సైజు గేదె.
యూట్యూబ్ మీదేనా?
నాదే అన్న,
రోజు చూస్తుంటా నేను పక్కన విలేజ్.
పటాన్ చెరువు దగ్గర నుంచి చెప్తారా? ఓకే, తీసుకున్నారా మరేమన్నా?
తీసుకున్నాము.
నమస్కారం సార్, ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్తే అండి, మాది వేల్పూర్ అండి, అచ్చంపేట మండలం వేల్పూరు.
ఏ ఊరు నుంచి వచ్చారండి? వేల్పూరు. అచ్చంపేట అంటే ఇక్కడే కండి, క్రోసూరు దగ్గర.
క్రోసూరు అంటే 4 కిలోమీటర్లు.
ఓకే, ఎంత పడ్డాయి సార్ మరి ఒకటి?
1,15,000 పడుతుంది.
1,15,000 ఇది. మరి అదండి?
1,10,000,
1,10,000,
1,15,000, 1,25,000,
1,15,000 అది. అది ఇప్పుడేనండి చూసిన 1,25,000.
65, 1,15,000,
ఓకే, అటుపక్క తెల్లగేది ఎంత పడ్డదండి?
1,15,000,
తెల్లగేద 1,15,000 పడ్డదండి తెల్లగేద.
58,000
ఇది 58,000 అని తొలిసూరుదండి ఇది.
సరిపోతుందండి.
తరిపిదంటండి, చూసుకోవచ్చు.
అది 65,000.
ఏది ఇదే? అదే దరిది 65,000.
దరిది 65, 1,42,000.
ఓకే, ఏదండి 1,42,000?
దరిది
దరిదండి
నగలు తిరుగుతా
1,42,000 అంటండి ఇది. చూసుకోవచ్చు. హోయ్ ఓకే,
2,07,000 జత.
జత 2,07,000.
7,000.
ఓకే,
ఇవన్నీ తెలంగాణ కొనిపెట్టానండి.
తెలంగాణకి రెడ్డి గారికి. ఓకే, వెంకటారం, లగడారం.
లగడారం, పటాన్చెరు లగడారం, లగడారం గ్రామం. ఇదంతా రైతులు,
ఓకే
రంగారెడ్డి జిల్లా. ప్రతి వారం, ప్రతి సంవత్సరంలో 2-3 సార్లు వస్తారు ఇక్కడికి రైతులు. వీళ్ళకి నేనే కొనిపెట్టి సప్లై, టాటా లైలాండ్ కానీ, బండి కానీ, టాటా ఏస్ కానీ అన్నీ మాట్లాడి లైన్ చేసి పంపారు.
ఓకే, రెడ్డి గారు ఇప్పించింది నేనేనండి. మీ పేరు సార్?
శ్రీరామూర్తి.
శ్రీరామ్మూర్తి గారు. హైదరాబాద్ ఎవరికైనా కానీ కావాలన్నా, చుట్టుపక్కల ఒక రైతులకి ఎవరికైనా కావాలన్నా కానీ మంచి గేదెలు ఇప్పిస్తారు. చూసుకోవచ్చండి శ్రీరామ్ గారు. మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పండి.
9676 9742 08.
9676 9742 08. Okay sir, thank you sir.
Night వచ్చినా కానీ ఇక్కడ కొనుక్కోవడానికి వస్తుగా ఉంది.
అన్ని వసతులు ఉంటాయంటండి, షెడ్లు కూడా వస్తుందంట,
చెట్లు ఉంటాయి, వర్షం పడ్డాక చెట్లు ఉంటాయి, జాబులు ఉంటాయి, కట్టుకోవడానికి గేదెలు కట్టుకోవడానికి నీళ్ళు వస్తుంది, కొనుక్కోవడానికి చెట్లు ఉన్నాయి, కొనుక్కోవడానికి చెట్లు ఉంటాయి.
అన్ని వసతులు ఉన్నాయని చెప్తున్నారండి. ఓకే,
నైట్ వచ్చినా మా ఇంటి దగ్గర కొనుక్కొని పొద్దున్నే వచ్చి కొనుక్కొని వెళ్ళవచ్చు.
ఓకేనండి.
వాళ్ళు ఏ టాటా ఏస్ కానీ, లైలాండ్ కానీ, డీసీఎంలు కానీ కావాలన్నా సప్లై చేయగలుగుతాం.
Okay, thank you sir.
Thank you. 10,000 పడుతుంది.
నాది ఇదా? ఇది నాది కాదు, నీదా? ఇదే.
అది ఏంది అనుకుంటున్నాను, అది ఎంతకైపోయింది అన్న?
1,10,000.
ఇప్పుడు మాట్లాడి డబ్బులు లెక్కేసి ఇచ్చారుగా.
ఏది?
1.25.
2 లక్షల
ఓకే, రెడ్డి గారు అండి, అన్న చూసుకోవచ్చా? హైదరాబాద్ గేదెలన్నీ సారీ అనండి. 15 సార్లు దీని మొత్తం రెడ్డి గారే కొన్నారు. సార్ మీ పేరేం సార్? నరసింహారెడ్డి అంటండి. చూసుకోవచ్చు, అన్నీ హెవీ సైజ్ గేదెలే.
అయ్యి
ప్రతి వారం వస్తారండి? అప్పుడప్పుడు వస్తారు.
అయ్యో నువ్వు చెప్ప.
బిజినెస్ కాదండి, ఫామ్ మీది ఏమన్నా? ఓకే,
అది 65 అట మంచిగా ఒకటి అది 65 అట మంచిది.
పాలు. ఓకే ఓకే, సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు వస్తారు. ఓకే, మంచిగా గేదెలు ఏమైనా ఉంటే తీసుకుంటారండి మా లొకాలిటీలో ఏమన్నా?
బేరం లేవు, బేరం లేవు.
ఓకే, సరే అండి. పాలు పెరిగే అవకాశం కానీ తగ్గేది అయితే ఉండదు. చూసుకోవచ్చు క్వాలిటీ. తేగ కూడా వేస్తుందండి, నాకు తెలిసి ఒక రోజుల్లోనే ఉండిద్ది మ్యాక్సిమం. సార్
వీడియో వస్తుంది కదా.
అవును సార్. ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
చిట్యాల.
చిట్యాల నుంచి వచ్చారా? ఎన్ని కొన్నారండి ఈ వారం?
4 కొన్నాం.
4 కొన్నారు. ఏదేదండి?
2.
ఓకే, ఫస్ట్ ఈ రెండు చూపిద్దాం. ఎంత తీసుకున్నారు సార్ ఇది?
ఇది కదా, ఇది
రెండు కలిపి ఎంత పడ్డాయండి?
245.
245. ఓకే, 1 1 22 దాకా పడ్డాయండి. చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదెలు రెండు, చిట్యాల నుంచి వచ్చారు.
హెవీ సైజు కదా,
అబ్బో, ఇది ఇంకా హెవీ సైజ్ అండి, చూసుకోవచ్చు.
ఇది 90.
ఇది ఎంత పడ్డా సార్? 90. ఇది చాలా మంచి రేటుకి వచ్చిందండి, చూసుకోవచ్చు.
90. ఈ పెద్ద ఇది
చూసుకోవచ్చండి. ఇదైతే చాలా బాగుందండి గేదె, చూసుకోవచ్చు. కట్టు కానీ గిట్టు కానీ మొత్తం నెంబర్ 1 ఉంది, చూసుకోవచ్చండి. Heavy size.
అటు
ఏం పేరు సార్ మీ పేరు? కోటి గారు. మొత్తం హైదరాబాద్ అనండి. ఓకే,
పోలీసులు తగులుతున్నారన్న కోటన్న పెంచన్న బార్డర్ కాడ ఆపుతున్నారు.
చూసుకోండి, సైజు బాగుంది.
ఎందుకు మరి ఆపితేమైతే నీకు అది ఉంది కదా.
Thanks అన్న. అన్న, ఏం ఫామ్ ఉందా మీకు ఏమన్నా? ఏం ఫామ్ పేరు ఏందన్నా? ఫామ్ పేరు, మీ ఫామ్ పేరు?
రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి. చూసుకోవచ్చండి. బేరం అవుతుంది దానికి, మాట్లాడదాం. హెవీ సైజు కదా. ఏనైది అన్నా?
పొద్దు 3 7 7 14 రేట్లు అయ్యింది.
చూసుకోవచ్చు, బాగుందన్న, బాగా పెద్దగా కదా.
బాగుంది బర్రె.
ఒక్క 4 రోజులు అయితే సంఖ్య ఇంకా మొత్తం వదిలిద్ది కదా. 10 రోజులు టైం ఉంది దానికి.
ఉంటుంది 10 రోజులు, 15 రోజులు ఉంది. తారీఖు లెక్క అయితే. తారీఖు లెక్క అయితే 15 రోజులు ఉంది. అప్పుడు నువ్వు నాకు కోపడ్డాను, నువ్వు
గేదె అయితే హెవీ సైజ్ గేదె అండి. ఇంకొక వారం 10 రోజులు అయితే మాత్రం దానికి తగ్గ గేదెకి తగ్గ సంఖ ఇంకా మొత్తం వచ్చిద్ది. అప్పుడు రేట్ అనేది వేరే మారిపోయిద్ది. ఇప్పుడు 1.25 మీద తీసుకుని పోతామని అడిగాడు అతను. చూసుకోవచ్చు క్వాలిటీ.
నువ్వు చెప్పు, అలాగే చెప్పు. ఎంతసేపు అడ్రస్ కదా.
ఎంతకు అడిగారన్నా? ఎంతకు అడిగారు
అందుకోసం పొద్దున 1:15 అడిగారు.
పొద్దున?
10.
చూసుకోవచ్చండి, పెద్ద గేదెలకి 1.15, 1.25 అనేది మంచి రేట్లు అండి. గమనించుకోగలరు రైతులు కానీ దళారులు కానీ. ఒక రేట్ అనేది వచ్చిన తర్వాత మీకు తెలిసిద్ది, అమ్ముకోగలరు. కానీ మంచి రేట్ వచ్చినప్పుడు అమ్మేసేయండి. ఎందుకంటే దీనికంటే డబుల్ బాడీ, దీనికంటే హెవీ సైజు అయితే నేను గురజాల సంతలో చూసే 1,30,000కి అయిపోయింది. గమనించుకోగలరు.
అబ్బాయి లాక్కోలేదు ఇప్పుడు నువ్వు లాకపోయి కట్టే, నీ తర్వాత తెచ్చుకుంటే ఏమవుతుంది? కట్టేసుకోపో, నేను కాదంటానా? పెట్టుకోనా
చూసుకోవచ్చండి, ఇది కూడా హెవీ సైజు. నేను ఎనీ టైం పెద్ద గేదెలే తీసుకొని వస్తారు రైతు. సరైంది తెచ్చిన.
ఎంత తోపేసి ఇచ్చేందుకు కానీ
చూసుకోవచ్చండి గేదె వచ్చేసరికి. ఏం బాబాయ్ రెండో ఎద్దా?
రెండో
ఏం చదువుతున్నావు? 1.80 చదువుతున్నారంట. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. చూసుకోవచ్చు, సైజు మాత్రం హెవీ సైజు అండి. క్వాలిటీ మాత్రం బాగుంది, చూసుకోవచ్చు. ఇంకా పాల విషయానికి తెలిసిందే కండి, వాళ్ళైతే 6 పైనే చెప్తారు మనకి. నేనేనండి పటాన్ చెరువు నేను చూసేది మన వీడియోస్.
ఫోటోలు వస్తాయా? మళ్ళీ నేను ఇంటికాడ చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు.
అదే అంటున్నా.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
లక్డారం, లక్డారం విలేజ్, Lakdaram village, Patancheru mandal, station Patancheru.
అగ్రహారం. ఎక్కడ? okay, చూసుకోవచ్చండి. ఇది సంక వచ్చేసరికి మరి రెండు కాళ్ళ మధ్యలో ఉంది. కాళ్ళు అనేది బాగా దగ్గరగా ఉన్నాయి. ఎంత పెద్ద సంక ఉందో చూసుకోవచ్చు. గేదె వచ్చేసరికి పెద్ద గేదె, దూడ కూడా పుట్టి ఒక వారం అవుతుంది అంతే, వారం లోపేనండి. చూసుకోవచ్చు. నేను సంక ఎందుకు ఇలా ఉందో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. టైం ఉంది కదన్నా, చూసుకోవచ్చండి. ఇది హెవీ సైజు, కొద్దిగా టైం ఉంది, ఒక 10 రోజులు టైం ఉండిద్ది. హర్యానా అనుకుంటా. మంచి సైజు. ఈరోజు మంచి సైజు వచ్చినాయండి. ఒక 4-5 గేదెలు మాత్రం మంచి సైజు వచ్చినాయి, చూసుకోవచ్చు. కొమ్ములు కూడా దీనికి కిందకు ఉన్నాయి. చేస్తున్నా అండి. ఎంత చెప్పారండి ఇది? ఎంత చదువుతున్నావు అన్న? ఎంత చదువుతున్నావు? 1.55? 1.85. ఎన్నెళ్ళు చూడన్నా? 15 రోజులు ఉంటుంది. 1.85 అంటండి. బాగుంది క్వాలిటీ అయితే, హెవీ సైజు.
పరిగాలు పోతున్నా నాకు.
Heavy size. ఎన్ని ఇచ్చుద్ది అంటావు అన్న పాలు ఎస్టిమేషన్?
7 లీటర్లు.
7కి తగ్గదు అంటావు.
7 లీటర్లు 1,80,000 చెప్పానంట.
1,85,000.
ఇంకా 10 రోజులు టైం ఉంది.
10 రోజులు టైం ఉండిద్ది.
మిన్నీ జాతి.
మిన్నీ జాతి. ఓకే, చూసుకోవచ్చండి, మిన్నీ జాతి అంట.
మిన్నీ జాతి.
బర్రె టైం వస్తే మాత్రం చూడటానికి సరిపోదండి, అంత సైజు బర్రె.
వాళ్ళు ఎంత చెప్పుకుని 1.40 దాకా కొనాలి.
వాళ్ళు ఎంతైనా చెప్పండి, మనం 1.40 పెట్టొచ్చని ఒక రైతు చెప్పారు మనతో. చూసుకోవచ్చు.
కాగితాలు చెప్పుకుంటే నీకు ఇబ్బంది ఏం లేదు. రైతులు ఏమైనా ఉంటే కొని పెడతాం.
అది ఫోన్ నెంబర్ ఏమన్నా చదువుతావు బాబాయ్?
9912576768.
9912576768.
20 సంవత్సరాల సర్వీస్ మనకి.
20 సంవత్సరాల సర్వీస్. ఏం పేరండి మీ పేరు?
రైతు వారి కొట్టు వ్యాపారం. నా పేరు అమరేష్.
అంబరీష్. ఓకే, ఏ ఊరు?
చిలకలూరుపేట.
చిలకలూరుపేట.
20 సంవత్సరాల నుంచి వస్తా ఇక్కడికి.
ఓకే
నంబర్ ఫీడ్ చేసుకుని పంపి వాట్సాప్.
ఓకే బాబా. ఏం చదువుతున్నారు తమ్ముడిది? చూసుకోవచ్చండి. పడ్డ రెండో అయితే పడ్డ 92 చదువుతున్నారంట. ఒక వారం ఉండిద్దో 10 రోజులు ఉండిద్దో అండి. 75 ఆ మధ్యలో పెట్టచ్చండి. ఏం చదువుతున్నా? 1,00,000. చూసుకోవచ్చండి. రెండో అవుతుంది, హెవీ సైజు. దూడ క్వాలిటీ మాత్రం ఏ విషయం తీసిపోదు. 1,00,000 చదువుతున్నారంట. అన్న తొలి పాలు ఎన్ని అన్న? ఫస్ట్ సారి పాలు ఎన్ని అయినాయి? తొలిదన్నా ఫస్ట్ టైం అని అంటండి, మనకు తెలియక. చూసుకోవచ్చు. తలకాయ మాత్రం చాలా లావు ఉందండి, పెద్ద బర్రె. ఇంక ఉండే గుందుకి ఇంకా హెవీ సైజ్ అవుద్ది. 2 లక్షల రూపాయలకి ఏదైతే ఇది. చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది అన్న. నడిపాను ఒకరు. చూసుకోవచ్చండి, హెవీ సైజు, మా బాగా మంచి క్వాలిటీ అండి. ఇలాంటివి కొనుక్కుంటే నయమండి, ముసలవి కొనుక్కునే బదులు వయసు కొనుక్కుంటే ఒక రూపాయి మిగిలిద్ది. ఉండే గుందుకు రేటు పెరిగిద్ది కానీ తగ్గదు వీటికి. 1,00,000 రూపాయలు చెప్పారు, అది ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, మాట్లాడితే తగ్గిద్ది. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఎడ్లపాడు. ఫోన్ నెంబర్ ఏమన్నా చెబుతారా? ఫోన్ నెంబర్ ఏమన్నా? 91 77 97 37 62.
77 97 37 62.
ఏం పేరు అన్న నీ పేరు?
వెంకటేశ్వర్లు, గడిపోయిన వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. గడిపోయిన వెంకటేశ్వర్లు. బ్రదర్ ఎవరైనా కాల్ చేస్తే చెప్పండి అండి, మంచి గేదెలు ఉంటాయి బ్రదర్ దగ్గర, వెంకటేశ్వర్లు బ్రదర్ దగ్గర. Thanks అన్న. 76 చెబుతున్నారంటండి ఇది. చూసుకోవచ్చు.
అదిగో ఎక్కిద్దామని పెట్టాడు పైన చూసావుగా.
ఏం చదువుతున్నారు బాబా ఇది? ఎంత చదువుతున్నారు?
68 చూస్తున్నాం. అదిగో బర్రె అదో తల్లి.
ఇది దీని తల్లిని కలిపా? ఏది దీని తల్లి? అదే 68 చదువుతున్నారా? అన్న కట్టిందా మళ్ళీ అదేమన్నా?
పాలు అన్నారు కానీ మనం అయితే చూపించలేదయ్యా.
ఎన్ని నెలలు అయింది అన్నది? వాళ్ళు ఎన్ని నెలలు అని చెప్పారు? చూసుకోవచ్చండి. ఇది 68 చెప్పారు. గేదె బాగుంది, చూపిస్తాం మీకు. పెద్ద గేదె అండి. ఇచ్చిద్ది, పాలు ఇచ్చిద్దండి. మళ్ళీ ఒక 2 నెలలైనా ఇచ్చిద్ది. చూసుకోవచ్చు, హెవీ సైజేనండి. నేను ఫస్ట్ దూడ చెప్పేసరికి దూడ 68 ఏంది అనుకున్నా, గేదెని కలిపి చెప్పారు. అన్నా ఎన్ని వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి?
3 3 6
3-3 వస్తుంది ప్రస్తుతానికి. ఎన్ని నెలలు ఉంటాయి అన్న దూడకే?
4 నెలలు అయితే
4 నెలలు అయితే ఇంక నమ్మకంగా ఇంకో 4 నెలలు ఇచ్చిద్ది. 4 నెలలు ఇంకో 4 నెలలు ఇచ్చిద్దండి. చూసుకోవచ్చు. 68 చదువుతున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
చిలకలూరుపేట
చిలకలూరుపేట నుంచి వచ్చారా?
ఉంచూరుపాలెం.
ముంచూరుపాలెం. కాయిదా అన్నా లేకపోతే రైతు వారే? చూసుకోండి అండి, రైతేనంటండి. రైతుల దగ్గర కొంటేనే మనకు రూపాయి తక్కువగా వస్తాయండి గేదెలు. వాళ్ళు 68 చదువుతున్నారండి. ఫైనల్ అయితే కాదు, మనం అడిగితే ఇస్తారండి మంచి రేటుకే. చూసుకోవచ్చు, 50 దగ్గర పెట్టవచ్చు దానికైతే. ఏమండి ఏ ఊరు నుంచి వచ్చారండి?
గోపాలం వారిపాలెం.
గోపాలవారిపాలెం. ఎక్కడండి అది?
కొడపకొండ రూటు.
ఓకే, కోటప్పకొండ దగ్గర. ఎలా ఉన్నాయండి ఈరోజు రైతులు?
కొనుక్కున్నాడు పక్కే.
కొనుక్కున్న వాళ్ళకి లాసేననరా?
నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకోక. అమ్ముకునే వాళ్ళకి పోతా, కొనుక్కునే వాళ్ళకి లాభం.
అమ్ముకునే వాళ్ళకి లాస్ అంటండి, కొనుక్కునే వాళ్ళకి ఈరోజు లాభమేనంట. గేదెలు అంటే రేటు తగ్గినాయి అని అర్థం, అంటే తగ్గించి అడుగుతున్నారని అర్థం. చూసుకోవచ్చు, ఈ గేదె ఉంది ఇప్పుడు వాళ్ళు 68,000 చదువుతున్నారు. మహా అంటే 50,000కి పోయింది. ఇంకో 4 నెలలు పాలు ఇచ్చిద్ది. అలా చూసుకోవచ్చండి. 1,00,000 రూపాయలు గేదె వచ్చేసరికి రైతు మాటల్లో ఎలా ఉందండి ఈరోజు సంత.
అమ్మని మా
57 కర్రీ ఆడని చూసుకోవచ్చు. ఏ జత అండి? ఓకే, మంచి రేట్లకి కొన్నారండి. ఏ ఊరు నుంచి వచ్చారండి? చిట్యాల నుంచేనా మీరు కూడా? మీ పేరండి? ఖాజా, షేక్ ఖాజా. మీరు అమ్ముతారా అండి లేకపోతే కొంటారు ఓన్లీ? చూసుకోవచ్చండి, మంచి గేదెలు అయితే కొంటారంట. చూసుకోగలరా? ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే క్రోసూరు సంతకు వచ్చినా పర్లా. నెంబర్ ఏమైనా ఇస్తారా? చెప్పండి sir number. 9985795184. Okay sir, thank you sir. చూసుకోవచ్చండి, ఇది 80 అంట, ఇది 75 అని చెప్పారు. 1,50,000 చెప్పారు.
చూసుకోవచ్చండి, బేరం జరుగుతుంది. మంచి గేదెలు
రవాణా చేయాల్సిన అవసరం ఉంది. లెక్కిస్తా తాగితే మేము అడగం, సపర్ ఇస్తే మేము అడగంగా. ఏమండి సపర్ అయ్యేది కాబట్టి అడిగిందని
చూసుకోవచ్చండి. గేదెని చూపిస్తా. సారీ అన్న, ఎంతకైపోయిందన్న? ఎంతకైపోయింది? ఎందుకంటే మధ్యలో బ్లూ షర్ట్ అయినా రెడ్డి గారండి, హైదరాబాద్ నుంచి వస్తారు. పెద్ద దళారి, అన్ని గేదెలు కొంటారు మ్యాక్సిమం, అంత కెపాసిటీ ఉంది. చూసుకోవచ్చు. అయిపోయింది. దీని దూడ ఆయనండి రెడ్డి గారు అంటే హైదరాబాద్ నుంచి వచ్చారు. చూసుకోవచ్చు గేదెని మంచిగా. సారీ అని అంట, మొత్తం అన్నీ కొంటారు. అక్కడ కూర్చో పిడుగురాళ్ళ.
కాదు, అసలు ఎవరు ఏందని మాకు ఎవరు తెలియాలి కదా.
ఆయన పేరు రామ్మూర్తి గారు అంటండి, కాయిదాదారుడు. చూసుకోవచ్చు. వివరాలు అడుగుతున్నారు మనల్ని. అన్న ఇప్పుడు మాట్లాడి డబ్బులు లెక్కేసి ఇచ్చారుగా. 1.25. ఓకే రెడ్డి గారు అండి, అన్న చూసుకోవచ్చు. హైదరాబాద్. గేదెలన్నీ సారీ అనండి. 15 సార్లు దీని మొత్తం రెడ్డి గారే కొన్నారు. సార్ మీ పేరేం సార్? నరసింహారెడ్డి అంటండి. చూసుకోవచ్చు. అన్నీ హెవీ సైజ్ గేదెలే. ప్రతి వారం వస్తారండి? అప్పుడప్పుడు వస్తారు. బిజినెస్ కాదండి, ఫామ్ మీది ఏమన్నా? ఓకే. పాలు. ఓకే ఓకే.
సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు వస్తాము.
సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు వస్తారు. ఓకే. మంచిగా గేదెలు ఏమైనా ఉంటే తీసుకుంటారండి మా లొకాలిటీలో ఏమన్నా?
తీసుకుంటాము 2 3 ఇట్లా అన్నీ అందరం వచ్చి అట్లా తీసుకుంటాం.
ఓకే సరే అండి.
చూసుకోవచ్చండి. ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటని మొత్తం చూపించడం జరిగింది వివరాలు. వాళ్ళు చెప్పిన రేట్లు అనేవి అవి వాళ్ళు కొంచెం అటు ఇటుగా చెప్తారండి, గమనించుకోగలరు. దళారులు అనేది ఒక రూపాయి ఎక్కువే చెప్పుకుంటారండి, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అమ్ముకోవడానికి. మీరు గమనించుకోగలరు ఆ విషయాన్ని. ఇక మీరు కానీ మీ గేదెలను కానీ అమ్మాలనుకుంటే పైన నెంబర్ కనబడుతుందండి, ఆ నెంబర్కి మనకు వాట్సాప్ చేయండి. మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఫోన్ అడ్డంగా తీసి వీడియో పెట్టాలండి. Thank you friends, thank you for watching.